హ్మ్.
ఇక్కడ ఈయనకిస్తే వసంత కృష్ణప్రసాద్ ఫీల్ అవుతాడేమో, అదో బాధ.
హ్మ్.
ఆ నియోజకవర్గమే కదా,
కానీ సాక్రిఫైస్డ్ నేతలు కదా వీళ్ళందరూ. ఆ!
అదే కదా ఇప్పుడు సమస్య. అంటే తెలుగుదేశంలో సాక్రిఫైస్ అనేటటువంటి దాన్ని సహజంగా చూస్తారు, అది ప్రత్యేకంగా త్యాగం కింద చూడరు, అవసరం కింద చూస్తారంతే.
దేవినేని ఉపగాని హ్మ్. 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 హ్మ్.
అది నెంబర్ 1 అయితే, నెంబర్ 2 వచ్చేటప్పటికి వంగవీటి రాధా ఇప్పటికి పాపం ఎన్నోసార్లు త్యాగం చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
2019లో త్యాగం చేశాడు, 24లో త్యాగం చేశాడు, ఇప్పుడు త్యాగం చేస్తానికి ఎట్లా కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, జనసేనకి ఆల్టర్నేటివ్గా కాకుండా జనసేనకే అంటే కాపులనంతా జనసేనకి రాసేయకూడదు కదా, తన పార్టీలో కూడా బలమైన కాపులు ఉండాలి కదా, అందుకు గంటాకి ఇవ్వలేదు మంత్రి పదవి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి కాపులది కౌంటబుల్ ఉన్నటువంటి నాయకుడు ఎవరు లేరు తెలుగుదేశం అంటే, ఆ టైప్లో గంటా లాగానో లేకపోతే చినరాజప్ప లాగానో చూపెట్టుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఓ బలమైనటువంటి నాయకుల్ని ప్రొజెక్ట్ చేయాలి. అందుకనే మొన్న ఆళ్ళ నానిని తీసుకున్నారు.
అవును.
కొన్ని రోజులు గందరగోళం జరిగాక మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి ఆళ్ళ నాని.
ఏలూరు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వంగవీటి రాధాని తీసుకుంటే పెద్ద బ్యాలెన్స్ అవుతుంది.
ఖచ్చితంగా. అవును.
వంగవీటి రాధా కనుక ఎమ్మెల్సీ ఇస్తే
హ్మ్.
అది చేస్తారా? బట్ అది చేయడం అంటే ఒక బలమైనటువంటి నాయకుడిని ఫోకస్ చేయడం అంటే ఇక్కడ ఏమన్నా ఫీల్ అవుతారని ఏమన్నా ఫీలింగ్ ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవ్వకపోతే మాత్రం వంగవీటి అభిమానుల్లో చాలా పెద్ద ఫీలింగ్ వస్తుంది, నో డౌట్.
అవును.